రాజకీయాలు ఎలా మారుతాయో అంచనా వేయడం అంత ఈజీ కాదు. శత్రువులు అనుకున్న వారే తెల్లారేసరికల్లా మిత్రులవుతారు. కాదు కూడదు అంటూ బహిరంగంగా సవాళ్లు చేసుకున్న వాళ్లే లోలోపల కుమ్మక్కవుతారు. అయితే kcr మాటలను బట్టి brs bjp మధ్య సమన్వయం కుదిరిందా? అందుకే వరంగల్ రజతోత్సవ సభలో kcr బీజేపీని టార్గెట్ చేయలేదా అనే అనుమానాలు వస్తున్నాయి. అంతేకాదు, ఈ రెండు పార్టీలు కలిసి రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తాయా అన్న అనుమానాలు వస్తున్నాయి. దీనిపై రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారో చూద్దాం. తెలంగాణ రాజకీయాల్లో brs bjp ఒక్కటే అని congress అంటోంది. congress brs ఒక్కటే అని bjp అంటోంది. రెండు జాతీయ పార్టీలు తెలంగాణలో ఒక్కటే అని brs అంటోంది. ఇక్కడ ఏ రెండు పార్టీలు ఒక్కటో brs రజతోత్సవ సభతో తేలిపోయిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. brs రజతోత్సవ సభలో kcr బీజేపీని విమర్శించకపోవడంపై విశ్లేషకులు భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. కొందరు విశ్లేషకులు దీనిని kcr రాజకీయ వ్యూహంగా భావిస్తున్నారు. బీజేపీతో రాజకీయ సంబంధాలను పెట్టుకుని brs అస్తిత్వాన్ని కాపాడుకునే ప్రయత్నంగా చూస్తున్నారు. కేసీఆర్పై రాజకీయ ఒత్తిళ్లు ఉండవచ్చని కూడా కొందరు విశ్లేషకులు భావిస్తున్నారు. గతంలో brs సభల్లో ఎలక్షన్ సమయంలో కూడా ప్రధాని modi ని, బీజేపీని తీవ్రంగా విమర్శించిన kcr ఎల్కతుర్తి సభలో మాత్రం సైలెంట్ అయ్యారు. బీజేపీని తక్కువ అంచనా వేశారా అంటే అలా వేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలను గెలుచుకుంది. లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది ఎంపీలను గెలుచుకుంది. సౌత్ రాష్ట్రాల్లో వేగంగా bjp పుంజుకుంటున్న రాష్ట్రం తెలంగాణ అని విశ్లేషకులు భావిస్తున్నారు. అంతేకాదు, ఎంపీ ఎలక్షన్స్లో brs పదిహేడు శాతం ఓటు బ్యాంకు సంపాదిస్తే bjp ఏకంగా ముప్పై ఐదు శాతం ఓటు బ్యాంకును సొంతం చేసుకుంది. ఇన్ని సమీకరణాలు తెలిసినా kcr బీజేపీని ఎందుకు తక్కువ అంచనా వేస్తారు? ఇది ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగానే బీజేపీపై విమర్శలు చేయలేదని అంటున్నారు. బీజేపీని విమర్శించడానికి ఎలాంటి అంశాలు లేవా అంటే ఈ మధ్య జరుగుతున్న సంఘటనలే ఉన్నాయి. వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు విషయంలో ముస్లిం హక్కులను కాలరాసేలా ఉన్నాయని అన్ని పార్టీలు గగ్గోలు పెడుతున్నాయి. దీనిపై సుప్రీంకోర్టు కూడా స్పందించింది. దీనిపై kcr ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. అలాగే రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసేలా bjp చేస్తున్న సవరణల గురించి స్పందించలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే kcr ఎలాగైనా విమర్శించొచ్చు, కానీ అవేవీ చేయకుండా కేవలం ఆపరేషన్ కగార్ ఆపాలని, పది సంవత్సరాలుగా తెలంగాణ నిధులు ఇవ్వలేదని, అలాగే మెడికల్ కాలేజీలు ఇవ్వలేదని అన్నారు. అలాగే స్థానిక bjp ఎంపీలను కానీ ఎమ్మెల్యేలను కానీ ఒక్క మాట కూడా అనలేదు. kcr మాటలను బట్టి ఒప్పంద వ్యూహాన్ని అంచనా వేయొచ్చని రాజకీయ నిపుణులు అంటున్నారు. లేదా కేసీఆర్పై రాజకీయ ఒత్తిడి కూడా ఉండొచ్చు. ఇప్పటి ఎమ్మెల్సీ కవితపై లిక్కర్ స్కామ్ కేసు అలానే ఉంది. మళ్లీ కేంద్రాన్ని రెచ్చగొట్టి కొరివితో తల గోక్కోవడం ఎందుకని భావించాడేమో అనే కోణాన్ని కూడా నిపుణులు విశ్లేషిస్తున్నారు.
అయితే congress ను మాత్రం kcr టార్గెట్ చేశారు. ఎక్కడ congress మంత్రులు, నాయకుల పేర్లు వాడకుండా చాలా వ్యూహాత్మకంగా మాట్లాడారు. congress మాత్రమే ఈ రాష్ట్రానికి విలన్ అన్నారు. అంటే బీజేపీపై సానుభూతి చూపించినట్లే కదా అని నిపుణులు అంటున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో టీఆర్ఎస్ నుంచి brs అని పేరు మార్చిన తర్వాత కలిసి రావడం లేదు. bjp కూడా క్షేత్రస్థాయిలో పుంజుకుంటోంది. ఈ అంశాలను పరిగణలోకి తీసుకున్న kcr రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తు పెట్టుకునే ఆలోచన ఉండొచ్చు అంటున్నారు. ఈ మధ్య జరిగిన హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీలో కూడా brs వైఖరి స్పష్టమైంది. అక్కడ ఎంఐఎం బలం ఎక్కువ అని తెలుసు. అందుకే పోటీ నుంచి తప్పుకుని ఎన్నికలను బహిష్కరించింది. అలా ఎందుకు అంటే ఎంఐఎంకు గట్టి పోటీ ఇచ్చేది bjp పార్టీనే అనే నేరేటివ్ ప్రజల్లోకి వెళ్లాలంటే అక్కడ త్రిముఖ పోటీ ఉండకూడదు. ఇది కూడా bjp brs ఒప్పందమే అని నిపుణులు ఆరోపిస్తున్నారు. ఇక ఇప్పుడు గ్రేటర్ ఎన్నికలు రానున్నాయి. ఇక్కడ కలిసి పోటీ చేయకపోయినా congress ను దెబ్బకొట్టే వ్యూహాన్ని మాత్రం సంయుక్తంగా అవలంబిస్తారు అంటున్నారు. ఇదిలాగే కొనసాగిస్తూ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తు పెట్టుకునే అవకాశాలు కనిపిస్తున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇంకొంతమంది మాత్రం ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిపై ప్రతీకారం తీర్చుకోవడానికి కేంద్రం భీకరంగా కసరత్తు చేస్తోంది. ఇలాంటి సమయంలో modi పై ఏదైనా విమర్శలు చేస్తే ప్రజల్లో నెగిటివ్ అవుతామనే ఆలోచన ఉండొచ్చు. అంతేకాకుండా ఆయన మాట్లాడుతూ పోయిన దగ్గర వెతుక్కోవాలి అని చాలాసార్లన్నారు. అంటే తెలంగాణలో ఇప్పుడు congress పాలన ఉంది కాబట్టి ఈ పార్టీని టార్గెట్ చేసి congress ను గద్దెదించే ప్రయత్నమే చేస్తున్నారు. అలా కాకుండా ఇటు congress అటు bjp అంటూ రెండు పార్టీల విధానాలపై విమర్శలు చేస్తే ప్రజలు కన్ఫ్యూజ్ అవుతారు అనే ఆలోచన కూడా ఉండొచ్చు అంటున్నారు. మరి kcr మాటల్లో ఏ వ్యూహం ఉందో తెలుసుకోవాలంటే మరికొంతకాలం వేచి ఉండాల్సిందే అంటున్నారు రాజకీయ నిపుణులు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.